Akashvani Adilabad 100.2 FM మనసు నిండా సంబురం పిల్లల కార్యక్రమం. పిల్లలు ఏం చెప్పినా ఏం మాట్లాడినా గమ్మత్తుగా ఇనబుద్దైతది. కొంతమంది పిల్లలైతే వాళ్ళలోని దాగి ఉన్న ప్రతిభను పైకి కనబరుస్తూ అందరినీ ఆకట్టుకుంటారు. ఎలా సంబురం కార్యక్రమంలో Adilabad పట్టణం Durgaanagar లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం ఇందాం.
Adilabad అర్బన్ Durgaanagar మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల కదంబ కార్యక్రమము. అందరికీ నమస్కారం. మేము ఎంపీపీఎస్ Durgaanagar పాఠశాల Adilabad నుంచి వచ్చాము. నేను తెలుగు జాతీయ గేయాలు మరియు దేశభక్తి పాటలు పాడుతుంది. My name is Tanvi. I am studying in 5th class. My school name is MPPS Durganagar. ఆనాడు ఉండేను అందరి ఇళ్ళ బుల్లి బుల్లి రేడియో, బుద్ధిగల్ల రేడియో. అమ్మ రేడియో పెట్టగా ఆకాశవాణి వార్తలు, పెద్దలంతా వినెదరు, దేశ చరిత్ర గనెదరు. నాన్న రేడియో పెట్టగా ఆకాశవాణి వార్తలు, పెద్దలంతా వినెదరు, దేశ చరిత్ర గనెదరు. చిలుక పలుకుల రేడియో, చిత్రసీమ పాటలతో చిత్రమైన మాటలు, నాడు ఇంటింట రేడియో. అమ్మ పాలు తీయదనం, అమ్మ చూపు చల్లదనం, అమ్మ ఓడి వెచ్చదనం, అమ్మ మాట కమ్మదనం, అమ్మ చెప్పే మాట పెరుగు నమ్ము మూట, నాన్న చూపే దారి బ్రతుకుంత పూలదా. చిట్టి పొట్టి పిల్లలు అమ్మ కను పాపలు, ఇంట్లో చంటి పాపలు వెలుగుల జ్యోతులు. అమ్మ నాన్నలెప్పుడు ఆది దేవతలు మనకు, అమ్మ నాన్నల ఆశీస్సులు జీవితమంత సంతోషం. చెట్లు నాటండోయ్ బాబు చెట్లు నాటండి, చెట్లు నాటితేనే తప్ప చెరువు నింపుద్ది. చెరువు నింపండోయ్ బాబు చెరువు నింపండి, చెరువు నింపితేనే పొలం పంట పండుద్ది. పంట దింపండోయ్ బాబు పంట దింపండి, పంట దింపినప్పుడే మనిషి బ్రతకగలిగేది. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. ఏ పూర్య పుణ్యమో ఏ యోగ బలము, జనించినాడా నీ స్వర్గఖండమున. ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో, నేను మోసే నా తల్లి కనక గర్భమున. లేదుర ఇటువంటి భూదేవి అందు, లేదుర మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురు సోకునందాక, ఓడల జెండాలు ఆడునందాక, ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లవి తల్లి లేదు. పాడరాని తెలుగు బాలగీతములు, పాడరాని వీరభావ భారతములు. బాలలం మేం బాలలం, భావితరానికి దివ్వెలం, నవ నాగరికత వెలుగులం, నవ సమాజ నిర్మాతలం, మానవతకు వెలుగులం, మహోన్నతికి రూపాలం, వినయానికి సంపన్నులం, ఐక్యమత్య ప్రబోధకులం. శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగినది. నమామి భారత పతాకమా, స్మరామి త్రివర్ణకేతనమా, పవిత్ర భారత ధరాతలమున పరాయి అంతము నర్చి పంజర విముక్త ఖగముల అంబరమెగిసిన స్వతంత్రమా, స్వేచ్ఛ సాధన సమరంలో ముందు నడిచిన ప్రతాపమా, స్వాతంత్ర్యం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్య రావమ, ముష్కర బ్రిటిషు మత్త గజాలను హడలెత్తించిన అంకుశమా, సమరావనిలో సహోదరాలికి అండగా నిలిచిన ఆయుధమా. తీయ తేనీయ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ, తరగలై గోదావరి తల స్నానం అయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగి, తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు, పోతన్న కైతల్లో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి, పాల్కురికి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. తీయ తేనియ సోన నా తెలంగాణ, నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. 5వ తరగతి నుంచి పి ఆరాధ్య నేను పెద్దయ్యాక అని టాపిక్ గురించి చెబుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆరాధ్య. నేను 5వ తరగతి చదువుతున్నాను. నాకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం. బాగా చదువుకొని పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలని కోరిక. మా గురువులు చెప్పే పాఠాలు విని, పాటలు, నైతిక విలువ, క్రమశిక్షణ అన్ని శ్రద్ధగా విని వాటిని ఆదర్శంగా తీసుకొని.
4వ తరగతి నుంచి టి ఆద్య తెలుగు కవితలు చెబుతుంది.
పరుగు పరుగు బలము పెరుగు, కొవ్వు కరుగు బరువు తరుగు. నాకు వచ్చింది ఒక లెటరు, చదివాను అందులో మ్యాటరు, నా కళ్ళల్లో వచ్చింది వాటరు, అవి అయ్యాయి ఒక లీటరు. మనిషి ఆత్మవిశ్వాసంలో కృషి చేస్తే ఎక్కలేని ఎత్తులు లేవు, అందుకోలేని శిఖరాలు లేవు, దాటలేని సముద్రాలు లేవు. నీ ఆత్మవిశ్వాసం, నీ శక్తి, నీ కష్టం నీ విజయానికి పునాది.
గులాబీకి అందం ఎక్కువ, మల్లె పువ్వుకి సువాసన ఎక్కువ, చదువుకి జ్ఞానం ఎక్కువ. అందుకే మన జీవితానికి గురువు అక్కెర. నవ్వుతే కనబడేది అందం, నవ్విస్తే కనబడేది ఆనందం, నవ్వుతూ నవ్విస్తూ ఉంటే బలపడేది అనుబంధం. తరువు లేనిదే లేదు మనకు బ్రతుకు తెరువు, తరువుతోనే తీరుతుంది ప్రాణవాయువు కరువు. తరువే మన జీవితానికి అవుతుంది కల్పతరువు. చెట్టుకు పువ్వు అందం, పువ్వుకు తుమ్మెద అందం, మేఘానికి వర్షం అందం, విద్యార్థికి విద్య అందం. చదువు మన జీవితానికి వెలుగు, విద్యార్థికి జీవితానికి ఒక్క మలుపు. చదువు ఒక చల్లని పాట, విద్యార్థికి అదే వెలుగు బాట. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, ఉపాధ్యాయుని చూసి సుగుణాలు నేర్చుకో.
ఐదవ తరగతి నుంచి డబ్ల్యూ సుభాష్ తెలుగు గేయాలు పాడి వినిపిస్తాడు.
అమ్మకు జయ జయ, నాన్నకు జయ జయ, చదువులు చెప్పే గురువుకు జయ జయ. చిన్న చిన్న పిల్లలం, Durgaanagar పిల్లలం, ఆటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం, చదువులన్నీ చదువుతాం, చక్కని కథలే వింటాం, బొమ్మలెన్నో గీస్తాం, కలిసిమెలిసి ఉంటాం. పాపల్లారా రండి, చక్కని రంగులు చూడండి, గులాబీ పువ్వు నేనండి, ఎరుపు రంగు నాదండి, సంపెంగ పువ్వు నేనండి, పచ్చ రంగు నాదండి, ఆకాశమంతా నేనండి, నీలం రంగు నాదండి, మల్లె పువ్వు నేనండి, తెల్ల రంగు నాదండి. చెట్టు చెట్టు ఏమి చెట్టు, చెట్టు చెట్టు జమ్మి చెట్టు, పిట్ట పిట్ట ఏమి పిట్ట, పిట్ట పిట్ట పాల పిట్ట, పువ్వు పువ్వు ఏమి పువ్వు, పువ్వు పువ్వు తంగేడి, జింక జింక ఏమి జింక, జింక జింక చుక్కల జింక, చిలుక చిలుక ఏ ఊరు, చిత్తూరు మా ఊరు, కాకి కాకి ఏ ఊరు, కాకినాడ మా ఊరు, నెమలి నెమలి ఏ ఊరు, నెల్లూరు మా ఊరు, కోతి కోతి ఏ ఊరు, కొత్తిమీరు మా ఊరు, పావురం పావురం ఏ ఊరు, పాలేరు మా ఊరు, పిట్ట పిట్ట ఏ ఊరు, పీఠాపురం మా ఊరు, ఆవు ఆవు ఏ ఊరు, Adilabad మా ఊరు, ఏనుగు ఏనుగు ఏ ఊరు, ఎల్లూరు మా ఊరు, మేక మేక ఏ ఊరు, మేడిగడ్డ మా ఊరు, గొర్రె గొర్రె ఏ ఊరు, గోదావరి మా ఊరు.
నాలుగవ తరగతి నుంచి శ్రీనిజ తెలుగు సూక్తులు చెప్తుంది.
తల్లిదండ్రిని గౌరవించాలి. గురువుని మించిన దైవము లేదు. మానవ సేవయే మాధవ సేవ. ఐకమత్యమే మహాబలము. మంచి పుస్తకం మీనేస్తారు. అర్థం లేని చదువు వ్యర్థం. మన పనిని మనమే చేసుకుందాం. విద్య కల్పవృక్షం లాంటిది. మాటలు తగ్గించు, పనిని పెంచు. భుజము బలము కన్నా బుద్ధి బలము మిన్న. జలం ఉంటేనే జనం బతికేది. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. తల్లిదండ్రిని గౌరవించాలి. గురువుని మించిన దైవము లేదు. మానవ సేవయే మాధవ సేవ. ఐకమత్యం మహాబలము. అర్థం లేని చదువు వ్యర్థము. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. తల దించుకొని పుస్తకం చూడు, తల ఎత్తుకునేలా చేస్తుంది.
మూడవ తరగతి నుంచి జాన్వి my family గురించి చెప్తుంది.
My name is Janvi. I am studying in third class. My father name is Akash. Mother name is Swati. Sister name is Sunny. Brother name is Ayushman. Grandmother name is Renuka. Grandfather name is Digambar.
మూడవ తరగతి నుంచి జి శ్రీనివాస్ తెలుగు పొడుపు కథలు చెప్తాడు.
పొద్దున్నే నిద్రలేస్తాడు, పగలంతా ఉరుకుతాడు, రాత్రి నిద్రపోతాడు. ఎవరది? ఎవరది?
సూర్యుడు.
ఆకాశంలో అంబు, అంబులోన చెంబు, చెంబులోన పాలు. ఏమిటది? ఏమిటది?
కొబ్బరి.
నేలను నాకుతుంది, మూలకు కూకుంటుంది. ఏమిటది? ఏమిటది?
చీపిరి.
అమ్మ అంటే కలుస్తుంది, అయ్యా అంటే కలవడు. ఏమిటది? ఏమిటది?
పెదవులు.
కిటకిట తలుపులు కిరాయి తలుపు, ఎప్పుడు చప్పుడు చేసినా చప్పుడు కాదు.
కన్నురెప్పలు.
జీవం లేని గరుడ పక్షి.
విమానం.
పన్ను ఉన్నాయి కానీ నోరు లేదు. ఏమిటది?
రంపం.
ముగ్గురు అన్న తమ్ములు పగలు రాత్రి నడుస్తూనే ఉంటారు. ఏమిటది?
గడియారం.
అడవిలో చిన్న గని ఉంది. గనికి చాలా గదులు. గదికొక్క సిపాయి, సిపాయికొక్క తుపాకీ.
తేనె పట్టు.
చక్కని రెక్కలున్న గాని పక్షి కాదు.
ఫ్యాన్.
ఆకు వేసుకొని అన్నం తిందామంటే ఆకు తీసేసి తిందాం.
కరేపాకు.
తెల్లటి రంగు పొలంలో నల్లటి విత్తనాలు చెయ్యితోటి వేద్దాం, నోరుతోటి ఏరుదాం. ఏమిట?
పుస్తకం.
అక్క ఇంటికి చెల్లె పోతా గాని చెల్లె ఇంటికి అక్క రాదు.
చిన్న గిన్నె పెద్ద గిన్నె.
ముక్కు పైన కెక్కి చెవులను పట్టుకుంటుంది. ఏమిటది?
కళ్ళజోడు.
కడుపు పిల్లలు అరపేమో ఉరుము, ఎరుపంటే భయము. ఏమిటది?
రైలు. మూడవ తరగతి నుంచి why Ritwik English quotations చెప్తాడు.
Give respect and take respect. Better teacher makes better student. Practice makes man perfect. Save trees, go green. Go slow, save life. There is the life without life. Sound mind is a sound body. Do or do experience is the best teacher. No pain, no gain. Confidence is the key to success. Old is gold, God is one. Do yoga, no roga. Good thing take time. Wake your dream, nurture your best. Life is short, make it sweet. Stay positive, work hard. Health is wealth, knowledge is power. Honesty is the best policy. Every day is a good day. Nothing is impossible. Be brave and face the world. First things always first. Stay focused, stay sharp.
మూడవ తరగతి నుంచి వి ప్రజ్ఞ తెలుగు పద్యాలు పాడుతుంది.
అల్పుడెప్పుడు పలుకు నాడంబరము కాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగునట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినూరవేమ. ఉప్పు కప్పు రంగు నొక్క బులిక నుండు జుడ జుడ రుచుగా జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినూరవేమ. అనగనగ రాగమతిచై ఉండును, తినక తినక వేము తీయనుండు, సాధనములు బనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినూరవేమ. ఇనుము ఇరిగేనేమి ఇనుమారు ముమ్మారు కాచెట్ కచ్చు గమ్మరీడు, మనసు ఇరిగేనేమి మరి అంట నేర్చున విశ్వదాభిరామ వినూరవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదులు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినూరవేమ. మేడి పండు చూడు మెడిమై ఉండును, కొట్ట విప్పి చూడు పురుగునుండును, పిరికివాడి మదిని మింకమీలాగుడ విశ్వదాభిరామ వినూరవేమ.
మూడవ తరగతి నుంచి కె బుద్ధవి ఇంగ్లీష్ రైమ్స్ మరియు హిందీ రైమ్ పాడుతుంది.
Butterfly, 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 where are you going? Out in the garden, dancing, dancing. Pretty, pretty butterfly, lovely, lovely butterfly. Johnny, Johnny, yes, Papa, eating sugar, no, Papa, telling lies, no, Papa, open your house, ha, ha, ha. School is my temple, teacher are my God, study is my aim, Buddha is my name. Follow good habits, be a good child. Follow good habits, be a good child. Wish good morning, wish good night. Wish good morning, wish good night. Bath every day, brush your teeth. Comb your hair, cut your nails. Follow good habits, be a good child. Follow good habits, be a good child. Wash every day before mommy. Fight with junk, clean the self clean. Rain, rain, go, rain, come again, another rain.
Little baby want to play, rain, rain, go rain, come again, another rain. Teddy bear, teddy bear, turn around. Teddy bear, teddy bear, touch ground. Teddy bear, teddy bear, polish your shoe. Teddy bear, teddy bear, off to school. 1 and 2 and 3 and 4. I am sitting on the floor. I am playing with a ball and a pretty little doll. तितली उड़ी उड़ ना सकी, तितली उड़ी उड़ ना सकी, बस में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास। तितली उड़ी उड़ ना सकी, तितली उड़ी उड़ ना सकी, ट्रेन में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। हाथी ने बोला आजा मेरे पास, हाथी ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास। तितली उड़ी उड़ ना सकी, तितली उड़ी उड़ ना सकी, प्लेन में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। मेंढक ने बोला आजा मेरे पास, मेंढक ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास।
1వ తరగతి నుంచి మారుతి తెలుగు గేయాలు పాడుతాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడుక్కు మింగావా. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, బుట్ట మన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి చల్లపోతే అల్లవారి కుక్క బౌ బౌ మన్నది, నకాల గజ్జలు గల్లు గల్లు మన్నాయి, సంకలో పాప కావు కావు మన్నది. అమ్మకు జై జై, నాన్నకు జై జై, చదువులు చెప్పే గురువుకు జై జై, అన్నం పెట్టే రైతుకు జై జై, బంగారు భారత భూమికి జై జై. అరక అరక ఇది మన అరక, కలపతో చేసిన చక్కని అరక, పొలముని చక్కగా దున్నే అరక, విట్టర్ విట్టర్ దున్నే అరక, రైతుకు అండగా ఉండే అరక, అరక అరక ఇది మన అరక.
జంజన కెజ్జనారే కంజరనే బజారే కజ్జల కంజరనే సర్వులెన్నో వేయలే కంజరనే కొట్టలే ఆటలెన్నో ఆడలే పాటలెన్నో పాడలే ఆటలతో పాటలతో ఆనందం పొన్నది.
ఇప్పుడు నేను హిందీ పాట పాడుతున్నాను మరియు తెలుగు పాట పాడుతున్నాను. దేశం మనదే, దేశం మనదే, దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మన, నీతి మనదే, జాతి మన, ప్రజల అండదండ మనదే. ఆత్మీయ రాగం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటేలే. రాజలుమైనా పేదలుమైనా భరతమాత సుఖులేలే. ఎన్ని దేశాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ప్రాణమిస్తా అందారి వేళ. వందే మాతరం ఓ వందామంతరం ఓ వందే మాతరం అందామంతరం. దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మన, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. ఆత్మీయ రాగం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటేలే. రాజలుమైనా పేదలుమైనా భరతమాతకొకటేలే. ఓ దేశ మేరే तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से फड़के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा। तू बाग है मेरा मैं तेरा परिंदा। ये अर्ज़ जीवान की जा बोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल तेरा नाम हो। ओ देश मेरे तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा। तू बाग है मेरा मैं तेरा परिंदा।
आंचल तेरा रहे माँ, ओ तेरा तिरंगा, जीने की इजाजत दे दे या हुक्म शहादत दे दे, मंजूर हमें जो भी तू चुने। ले शंका हो वधशाला या कफन सिपाही वाला, ओढ़ेंगे हम जो भी तू गुने। ओ देश मेरे तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा मैं तेरा परिंदा।
ఇంతవరకు samburam కార్యక్రమంలో ఆదిలాబాద్ పట్టణం Durgaanagar లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు పాల్గొన్న కదంబ కార్యక్రమం విన్నారు. శ్రోతలు, ఇప్పుడు ప్రసారమైన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇక మీరినుడే కాదు, మీ చుట్టాలకు మీ దోస్తులకు కూడా వినిపిండ్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. గుర్తుంచుకోండి, మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM.